హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డే రొటీన్ ఎలా గడిచింది అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీకు కనుక నచ్చినట్లయితే వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. అలాగే చూసే వాళ్ళందరూ మీరందరూ కూడా ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు అని అయితే ఆశపడుతున్నాను. ఇంతకు సండే రోజు ఏం చేశాను, పొద్దు పొద్దున్నే లేచేసి పనులు చేసేసుకుంటున్నాను అని అనుకుంటున్నారా? అస్సలు అనుకోకండి. తొందరగా అయితే అసలు లేవలేదు. మాకు 15 డేస్ కరెంట్ ఉంటే 15 డేస్ కరెంట్ ఉండదు మంత్లో. అంటే ఆల్టర్నేట్ డే పవర్ కట్ అనమాట మార్నింగ్ టైమ్స్ 6 o'clockకి. కాబట్టి అంటే 4 ఆదివారాలు వచ్చాయంటే అందులో 2 ఆదివారాలు మాత్రమే పొద్దున పూట కరెంట్ ఉంటుంది మాకు ఆరింటప్పుడు. కాబట్టి హాయిగా పడుకుంటాను, లేటుగా లేస్తాను. అంటే సండే రోజు హాలిడేనే కదా, హడావిడేం లేదు కదా అని చెప్పి కొంచెం లేట్గా లేస్తాను. కానీ ఇప్పుడు మాత్రం గత నెల రోజుల నుంచి జీవన్కి కూడా సండే రోజు స్కూల్ పెట్టేశారు. దానివల్ల ఏంటంటే ఇంకా నాకు హాలిడే లేదండి. ఇంకా కొంచెం సేపు కూడా పడుకుందాము అనే ఆశ అయితే లేదు. 9 o'clock అంతా మళ్ళీ వాడు రోజు 8ంటికి 8:30కి వెళ్తే ఇంక ఇప్పుడేమో 9:30కంతా వెళ్ళాలి. కాబట్టి ఏదేమైనా లంచ్ బాక్స్ అయితే ఇవ్వాలి. కానీ నేనైతే ఒక 7కి అలా లేస్తాను సండే రోజు మాత్రం, హాలిడే ఉండి కరెంట్ ఉన్నప్పుడైతే. ఇంక ఇవాళ కూడా అలాగే కొంచెం లేట్గా లేచాను. లేచిందే తడవు, ఇంకా ముందు ఫ్రెష్ అయిపోయి వచ్చేసి పాలు అయితే పెట్టేశానండి స్టవ్ మీద. పాలు పెట్టేసేసి కొన్ని గిన్నెలు ఉన్నాయి, రాత్రి తోమలేదు, ఇంకా అవన్నీ కూడా తోమేసేస్తున్నాను. ఓ పక్క పాలు కాగేలోపు కొన్నే ఉన్నాయి ఇవి, ఆ కుక్కర్లు అవి తోమేసుకుంటే మళ్ళీ వంట చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పనని ఇంకా తోమేస్తున్నాను. ఆల్రెడీ వంటగది ఊడ్చేశాను. ఈ చిన్న చిన్న పనులన్నీ కూడా అవుతున్నాయి. పాలు పొయ్యి మీద గిన్నెలో పెట్టానంటే చాలు నాకు టెన్షన్గా ఉంటుంది. అక్కడికి గిన్నెలు తోముతూ చూస్తూనే ఉన్నాను పొంగిపోతాయేమో అని చెప్పనని. ఎటకేలకు పొంగనే పొంగాయి. ఇంకా సరే పాలు పొంగితే అయ్యో అని అనుకోకూడదు కాబట్టి ఇంకా ఓకే, చేసేదేం లేదు, వెంటనే క్లీన్ చేసేసుకుంటే బెటర్ కదా, మళ్ళీ అదంతా మాడిపోతుంది అని చెప్పి అదే చేత్తో ఇంకా గిన్నె పక్కన పెట్టేసేసి ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేద్దామని చెప్పి తీసేసాను. ఆ వేడి మీదనే నీళ్లు పోసేసామంటే ట్యాప్ కింద పెట్టేస్తే నీట్గా కూడా పోతుంది, మనం శుభ్రం చేసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. అలాగే స్టవ్ కూడా వెంటనే తుడిచేసాను. ఆ పొంగిన పాలు కొంచెం పొంగాయి, ఇంకా అది కూడా వెంటనే క్లీన్ చేసేసాను. అదే అందుకేనండి ఈ బాధ అంతా భరించలేకే నేను పాల కుక్కర్లో పెట్టేస్తూ ఉంటాను పాలు అనేవి. దానివల్ల ఏంటంటే పొంగదు, స్టవ్ మీద పడదు, మనం ప్రతిసారి చెక్ చేసుకుంటూ ఉండాలి అనే ప్రాబ్లం లేకుండా నాకైతే హాయిగా ఉంటుంది. ఇవాళ ఏంటంటే ఒక ప్యాకెటే కాచుతున్నాను, పాలు ఇంకా తీసుకురాలేదు మా వారు, అందుకని చెప్పి గిన్నెలో పెట్టేశాను. సరే ఒక ప్యాకెట్ పాలే కదా, అంటే హాఫ్ లీటరే కదా, ఏం పర్వాలేదులే, ఇక్కడే ఉన్నాను కదా గిన్నెలు తోముతూ అనుకున్నాను. అలాంటప్పుడే పొంగిపోతుందండి అసలు, రెప్ప ఇట్లా కొట్టే టైంలోనే పాలు అనేవి డమ్ము ఇట్లా జుమ్మని పొంగిపోతాయి స్టవ్ మీద అని అనిపిస్తుంది. సరే చేసేదేం లేదు, వెంటనే మొత్తం మీద క్లీన్ అయితే చేసేసాను. ఆల్రెడీ గిన్నెలన్నీ తోమేశాను. ఇంకా తోమిన గిన్నెలన్నీ తీసుకెళ్ళి బయట బుట్టలో వేసేసానంటే అవన్నీ కూడా నీళ్ళు అనేవి ఆరిపోయాక తర్వాత సర్దుకోవచ్చు అని చెప్పనని మళ్ళీ ఎక్కడక్కడ పెట్టేయచ్చు అని అయితే అనుకున్నాను. ఇంకా పాలు కాచేసి ఈ చిన్న చిన్న పనులు అయితే చేసుకున్నాను. ఇవాళ రిపబ్లిక్ డే కదా, సండే రిపబ్లిక్ డే వచ్చింది. ఇంకా జీవన్కి ఏంటంటే లంచ్ బాక్స్ లేదు, అంటే స్కూల్ లేదు కాబట్టి వాడు ఏంటంటే స్కూల్కి వెళ్ళి ప్రోగ్రామ్స్ అవి చూసుకొని మళ్ళీ లంచ్ టైంకి ఇంటికి వచ్చేస్తాడు. కాబట్టి బాక్స్ ఇచ్చే టెన్షన్ లేదు కాబట్టి నేను స్థిమితంగా వంట చేయొచ్చు అని అనుకున్నాను. ఈలోపు మా వారేమో నేను లంచ్కి ఉండట్లేదు, నాకు పని ఉంది అని చెప్పారు. సరే అయితే మాకే కదా రైస్ ఐటెం చేసుకొని చాలా కాలం అయ్యింది, ఏదైనా రైస్ ఐటెం చేసేద్దాంలే అని చెప్పనని మిల్ మేకర్ అయితే వేడి నీళ్ళల్లో వేసి పెడుతున్నానండి. చాలా రోజులైంది మిల్ మేకర్ చేసి కూడా, నేను అసలు రైస్ ఐటమే చేయట్లేదు ఈ మధ్యకాలంలో. సరే అదైతే వేసి పెట్టేశాను, రైస్ చేద్దాము అని చెప్పనని. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా ముందు దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. మామూలుగా నిత్య దీపారాధన. ఈ మధ్య 32 పువ్వులు పూజ, మణిద్వీప వర్ణన పూజ మొదలు పెట్టుకున్నాను కదండి. అది పువ్వులు దొరికినప్పుడు నేను దొరికిన పువ్వులు అన్నట్టుగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇవాళ కూడా చేసుకున్నాను నేను. ఆ వీడియో వచ్చేసి నేను మీరు నన్ను పూజకి కొన్ని డౌట్స్ అడిగారు కదా, అందుకని చెప్పి ఆ క్లిప్స్ అన్నీ కూడా నేను ఆ వీడియోలో యాడ్ చేశాను. నేను మీకు ఆ వీడియోలో క్లియర్గా చెప్తాను, మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆ వీడియోలో నేను ఆన్సర్ అయితే చేశాను. మీరు ఎవరైనా చూడకపోతే చూడండి ఒకసారి. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. నేను చదువుకునేవన్నీ కూడా అండి, దేవుడికి ముందు పువ్వులు పెట్టేటప్పుడు కుందులో ఒత్తులు వేసుకొని అన్నీ రెడీ చేసుకునేటప్పుడు నేను కనకధార స్తోత్రం కానివ్వండి, నవగ్రహ స్తోత్రంతో మొదలు పెట్టుకుంటాను. మొదలుపెట్టి తర్వాత వినాయకుడు ఇది సంకష్టహర గణపతి స్తోత్రము, తర్వాత ఇంకా నేను చదువుకునేవన్నీ హనుమాన్ చాలీసా, కనకధార, ఇవన్నీ కూడా ఏంటంటే ముందు ఫొటోస్కి పువ్వులు పెట్టుకోవడము, దీపాలు కుందులు అలంకరణ చేసుకోవడము, ఇవన్నీ చేసేటప్పుడు అవన్నీ చదివేసుకుంటాను. పూజ అనేది ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇంకా దీపారాధన చేసేసుకున్న తర్వాత రామనామం కూడా రాసేసుకున్నానండి. ఎక్కువసేపు అయితే రాయను, అంటే మరీ లైన్లు లైన్లుగా అయితే రాయను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేను కనీసం ఒక లైన్ అన్నా ఒక 11 సార్లు అయినా రాస్తాను. ఇంకా అదైతే రాసేసుకున్న తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలా అని అయితే ఆలోచిస్తున్నానండి. జీవనేమో పొద్దున్నే 7ంటికే స్కూల్కి అయితే వెళ్ళాడు. కృష్ణ కూడా లేటుగా లేచాడు. లేచాక ఇంకా ఎప్పుడు నేను పూరి చేసినా చపాతీ చేసినా ఏంటంటే ముందు రోజు నైటే కొన్ని ఎక్కువగా చేసి పెట్టేస్తూ ఉంటాను. ఎందుకంటే అది నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లలకి స్కూలు కాలేజీ హడావుడున్నా కూడా లేకపోయినా కూడా నాకు బ్రేక్ఫాస్ట్ కలిసి వస్తుంది, పిల్లలు తింటారు కదా అని చెప్పి కొన్ని ఎక్కువే చేస్తూ ఉంటాను. ఇవాళ కూడా అలాగే అయ్యింది. పూరి అనేది కొంచెం ఎక్కువగానే ఉంది. నేను ముందు రోజు పూరి చేస్తున్నాను, అవి ఉన్నాయి. ఇంకా పూరి కూర రెండు ఉన్నాయి కాబట్టి బ్రేక్ఫాస్ట్కి అవి తినేస్తారు పిల్లలు. జీవన్ అయితే అసలు ఏమీ తినకుండానే వెళ్ళిపోయాడు. 7ంటికే వెళ్ళాడు కదా వాడు. నాకు అంత పొద్దున్నే ఏమి వద్దమ్మా అని చెప్పనైతే వెళ్ళాడు. అంటే ఎలాగో స్కూల్లో బిస్కెట్స్ అవి ఇస్తారు కదా, జెండా వందనం అయిన తర్వాత వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తారు కాబట్టి పిల్లలకి నేను అక్కడ తింటాను అని చెప్పాడు.
ఇంకా కృష్ణ ఏమో లేచాక ఈ పూరి తినేస్తానమ్మా అన్నాడు. నేనంత ఓట్స్ తినేద్దాంలే, నేను కూడా కొంచెం బ్రేక్ఫాస్ట్కి ఇంకా ఇవాళకి ఇంకా వేరేగా ఏమీ చేసుకో పని లేదు అని అయితే అనుకున్నాను. అంటే పని ఏదైనా స్కిప్ అయిపోయింది అనుకోండి, ఎంత ఆనందంగా ఉంటుందో, ఎక్కడ లేని సంతోషంగా ఉంటుంది నాకైతే. ఏదైనా ఒక పని అబ్బా కలిసి వచ్చింది ఈ పని అని అనుకుంటూ ఉంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అయితే ఎత్తేసాను ఇంక ఇవాళకి. ఇగో ఇది దీంతో సరిపెట్టేసేసాను బ్రేక్ఫాస్ట్కి. తర్వాత లంచ్ ప్రిపేర్ చేద్దామని చెప్పి మళ్ళీ వంటింట్లోకి అయితే వచ్చానండి. రైస్ చేసి చూపిస్తాను అన్నాను కదా, మిల్ మేకర్ మటర్ పలావ్ అదైతే చేసుకుందాం మనం. చాలా సింపుల్ ప్రాసెస్లో చేస్తాను. లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుందండి, పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. తక్కువ స్పైసెస్తో చేసి చూపిస్తాను నేను. మీరు ఎక్కువ స్పైసెస్ తినే అలవాటు మీకుంటే నేను వేసే పదార్థాలన్నింటినీ కూడా మీరు కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువగా వేసుకోండి. అంటే కారము, మసాలా దినుసులు ఇలాంటివన్నీ కూడా మీరు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. అప్పుడు మీకు మసాలా అనేది కొంచెం ఎక్కువ ఫ్లేవర్ అనేది నచ్చుతుంది. మాకు తక్కువే కావాలి కాబట్టి మేము తక్కువగానే వేసుకున్నాము. సో కుక్కర్ పెట్టేసి నూనె వేసుకొని అందులో హోల్ గరం మసాలా అన్నీ వేసేసాను. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, అది మరాఠీ మొగ్గ, అనాస పువ్వు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు అవన్నీ కూడా వేసేసానండి. వేసి ఒక్క నిమిషం అవి ఎలాగో చిట్పట్ అంటాయి. అది అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. వేసి ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా కొంచెం బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆలోచించాను, మిక్సీ వేసి పెడదామా కొద్దిగా అన్నా, ఎందులోనైనా దబుక్కున్న వాడుకోవడానికి ఉంటుంది కదా అని అనుకున్నాను. మళ్ళీ వెయ్యాలా వద్దా వెయ్యాలా వద్దా అని ఒక 10 సార్లు ఆలోచించి సరే వేసి పెట్టేద్దాంలే కొద్దిగా ఏమవుతుంది చూద్దాము అని చెప్పనని, కొంచెం పొద్దున పూట కూడా హడావుడి అవుతుంది కదా, అప్పటికప్పుడు గ్రైండ్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది నాకు. అందుకని చెప్పి ఇంకా కొంచెం పేస్ట్ అయితే చేసి పెట్టాను అల్లం వెల్లుల్లిపాయి, అది కొద్దిగా వేసాను. పైగా ఫ్రెష్గా ఇప్పటికిప్పుడు చేశానా, మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా బాగుంది, మంచి సువాసన వస్తుంది అది వేగుతూ ఉంటేనే. అది ఉల్లిపాయ అనేది వేగేలోపు వేడి నీళ్ళల్లో వేసాను కదా మిల్ మేకర్, అవేంటంటే కొంచెం 1కి 2 సార్లు బాగా కడగకపోతే మిల్ మేకర్ అనేది కొంచెం లైట్గా స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకని చెప్పి మళ్ళీ శుభ్రంగా నీళ్ళల్లో చక్కగా 1కి 2 సార్లు కడిగేసానండి. ఆ నీళ్ళన్నీ పిండేసేసి మనం ఒక ప్లేట్లో పక్కన అయితే పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ అనేది వేగింది. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేదాకా వేయించుకునే పని లేదు, జస్ట్ కొంచెం వేగితే చాలు ఉల్లిపాయ అనేది. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇందాక నేను ఆల్రెడీ కొన్ని బఠానీలు ఒలిచి పెట్టుకున్నాను. గ్రీన్ పీస్ అంటాం కదా మనం, బఠానీలు అవి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఈ బఠానీలు దొరికితే అవైలబుల్ ఉంటే ఇవి వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా మనకి పచ్చి బఠానీలు అమ్ముతారు కదా షాప్లో, అవి తెచ్చుకొని ముందు రోజు నైటే మనం నీళ్ళల్లో నానబెట్టేసామనుకోండి, అంటే మనం ఎప్పుడైతే రైస్ వండుకోవాలని అనుకుంటామో అది పొద్దునకా రాత్రికా అనేది డిసైడ్ చేసుకొని దాన్ని బట్టి మనం అవి నానబెట్టి పెట్టేసుకున్నామంటే అవైనా కూడా మనం వాడుకోవచ్చు. ఇవేంటంటే పచ్చి బఠానీలు మాకు అమ్మడానికి వస్తున్నాయి, కూరలు వాళ్ళు తీసుకొస్తున్నారు కాబట్టి దొరికాయి అని చెప్పి ఇంక ఇవి తీసుకున్నాను. లైట్గా మొలకలు కూడా వచ్చేసాయి అవి.
అవి వేసాను నేను, పచ్చి బఠానీలు. అది వేసేసి ఒక నిమిషం వేయించుకున్న తర్వాత నీళ్ళల్లో పిండేసాను కదా మిల్ మేకరు, అది కూడా వేసేసాను. తర్వాత రుచికి సరిపోయేంతగా ఉప్పు, అదేవిధంగా కొద్దిగా పసుపు వేసేసుకొని ఒకసారి బాగా వేయించేసుకోవాలండి. ఇది పెద్దగా కలర్ఫుల్గా మంచి ఇదిగా అని కాదు, కానీ సింపుల్గా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మా పిల్లలకైతే ఇలాంటి రైస్ ఐటెంలు అంటే చాలా ఇష్టము. ఓ ఆర్భాటంగా ఓ హడావిడి పడిపోయి కూడా మనం ఏం చేసుకోవాల్సిన పని లేదు. Just meal maker masala powder ఉంటే చాలు, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను బిర్యానీ మసాలా పౌడర్ అయితే కొద్దిగా యాడ్ చేస్తున్నాను, అంటే ఫ్లేవర్ కోసము. నేను లైట్గానే వేసానండి పొడి అనేది. మీరు ఇక్కడ ఫుల్ స్పూన్ కావాలంటే మీరు చెప్పాను కదా, మీ టేస్ట్ని బట్టి, మీరు మసాలా తినేదాన్ని బట్టి మీరు మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకే వేసుకున్నాను బిర్యానీ మసాలా పౌడరు. అది కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసేసి వేయించాలి. ఇక్కడ వచ్చేసి మనం జస్ట్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటిగా వేయించేసేసుకోవడమే ఆయిల్లో. తర్వాత వచ్చేసి ఇందులో కొద్దిగా ఒక చిన్న కప్పు, ఒక మీడియం సైజు కప్ అంతా పెరుగు కూడా వేస్తున్నాను. ఇంకా నేను టమాటా కానీ అట్లా ఏమీ వేయట్లేదండి. అవన్నీ వేస్తే ఏంటంటే మళ్ళీ మీకు టేస్ట్ మారిపోతుంది. కొంచెం టమాటా ఫ్లేవర్ వచ్చిందంటే మనకి రైస్ అనేది వేరేగా డిఫరెంట్ టేస్ట్ వచ్చేస్తుంది మనకి. అలా కాకుండా జస్ట్ పెరుగు, ఒక చిన్న కప్పు పెరుగు వేసి ఒకసారి బాగా కలిపేసేసి అడుగు మాడిపోకుండా ఒకసారి కలుపుకొని మనం ఇంక ఇందులో రైస్ యాడ్ చేసుకోవడమే. ఆల్రెడీ అన్నీ వేసేసాము, మసాలా పౌడర్ వేసాము, తర్వాత ఉప్పు పసుపు వేసేసాము, పెరుగు వేసాము, అన్నీ వేసాము. వేసేసి ఇంకొకసారి బాగా కలిపేసుకొని రైస్ అనేది యాడ్ చేసుకోవడము. నేను ఇక్కడ నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకొని రైస్ అనేది తీసుకున్నానండి. కడిగేసేసి శుభ్రంగా బియ్యం వేసాను. అందులో వేసి ఒక నిమిషం వేయించేసుకుందాము. ఈలోపు ఇక్కడ కృష్ణ వస్తే కిచెన్లోకి, నాన్న నాకు కొంచెం ఆ బౌల్స్ అందివ్వవా అని అయితే అడిగాను. ఇవి వచ్చేసి మట్టి పాత్రలు అండి. ఇంత ముందు పాత వీడియోస్లలో పాత సబ్స్క్రైబర్లు అయితే మీరు చూసే ఉండుంటారు. నేను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చుకున్నాను, పెద్దొదిన ఇచ్చారు. ఇవి వాడదామని చెప్పానని అప్పట్లో వాడాను. తెచ్చిన కొత్తల్లో ఓ కొత్త మోజు కదా, ఏదైనా సరే వాడాను, బాగున్నాయి వాడినప్పుడు. ఇప్పుడు ఏంటంటే మూకుళ్ళన్నీ మార్చేశాను కదా, మళ్ళీ కొనుక్కోవడానికి వెళ్తే అవి దొరకలేదు. సరే అందాక ఉన్నవన్నీ అడ్జస్ట్ చేసుకుంటున్నాను, అంత నెసెసరీ ఏం కాదు. మళ్ళీ నాకే ఆలోచన వచ్చింది, ఈ మట్టి పాత్రలు ఉన్నాయి కదా అవి వాడేసేసుకుందాము, ఎందుకు ఊరికే అనవసరంగా హడావుడి పడుతున్నాను నేను అని చెప్పి మళ్ళీ నాకే గుర్తొచ్చింది. ఇంకా అవి తీసాను. ఆల్రెడీ అప్పుడు సీజనింగ్ చేసి పెట్టాను. ఇక్కడ మన పులావ్ విషయానికి వస్తే మనం అన్నీ వేసాం కానీ స్పైసెస్ వేయలేదు కదా. మీరు అనుకొని ఉండుండొచ్చు కారం వేయలేదేంటి భార్గవి అని. ఇదేనండి ఫినిషింగ్ టచ్ అంటే ఇదే. మన పులావ్కి అసలైన టేస్ట్ వచ్చేది ఇక్కడే. మనకు పచ్చిమిరపకాయల కారంతో మంచి టేస్ట్ వస్తుందండి. ఇంక ఇందులో పొడి కారం కానీ బిర్యానీ మసాలా కారం లాంటిది కానీ ఏమీ వేయట్లేదు. జస్ట్ బాగా మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి సరిపోయేంతగా పచ్చిమిరపకాయలని కట్ చేసేసి వేసాను. తర్వాత కసూరి మేతి అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా కలిపేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకుందాము. ఒక్కసారి కుక్కర్ విజిల్ పెట్టేటప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే కూరల్లోనూ పప్పుల్లోనూ పులుసుల్లోనూ అనుకోండి ఉప్పు తగ్గితే పైనుంచి మనం కలుపుకునే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి రైస్ ఐటమ్స్ అనుకోండి మనం పైనుంచి ఉప్పు కలిపే ఛాన్స్ ఉండదు కదా, ఆ అవకాశం ఉండదు. కాబట్టి మనం వండేటప్పుడే ఒక్కసారి చెక్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్ టేస్ట్ తోటి మనకి రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి దానికి కాంబినేషన్గా పెరుగు పచ్చడి అయితే కలిపేసేస్తున్నాను. జస్ట్ పెరుగులో పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా ఉప్పు వేసి కలిపి పెట్టేశాను. రైతా అన్నాం కదా పెరుగు పచ్చడి, అది కూడా చేసేసానండి. ఈలోపు కుక్కర్ వెయిట్ కూడా వచ్చేసింది. విజిల్స్ రావడము ఒక 2 విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేశాను. చూసారా ఎంత బాగుంది, చూడ్డానికే కాదు తినడానికి కూడా సూపర్గా ఉందండి. చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది టేస్ట్ కూడా. కరెక్ట్గా ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసి రెండే రెండు విజిల్స్ పెట్టేస్తే చక్క పొడి పొడిలాడుతూ రైస్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా మిల్ మేకర్ మటర్ పలావ్ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది టేస్ట్. మనం బఠానీలని మనం ఈ విధంగా రైస్గా చేసుకొని కూడా తినొచ్చు. అది మిల్ మేకర్ కాంబినేషన్లో అవి ఉప్పు కారము ఆ స్పైసెస్ అంతా మిల్ మేకర్కి పట్టి మనం తింటుంటే కూడా మంచి టేస్టీగా ఉంది. జీవన్కే కానీ కృష్ణకే కానీ నాకే కానీ ఇలాంటి రైస్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం మా ముగ్గురికి. మా వారు అంత ఇష్టంగా తినరు కాబట్టి ఆయన ఇంట్లో లంచ్కి లేని రోజు నేను ఈ విధంగా రైస్ ఐటమ్ అయితే చేస్తూ ఉంటాను. అన్ని ఒత్తి రోజుల్లో కూడా అది ఇది 2 రకాల వంటలు చేయాలంటే కష్టం కదా, అందుకని చెప్పి ఆయన ఎప్పుడన్నా అలా లంచ్కి బయటికి వెళ్ళినప్పుడు అలా మేము ఇలా రైస్ ఐటమ్ అయితే చేసుకుంటూ ఉంటాము. మొత్తం మీద అనుకోకుండా సండే రోజు మా ఇంట్లో ఈ విధంగా పులావ్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా నేను మాత్రమే తిన్నాను. అదేంటి భార్గవి అలా అంటున్నావు అని మీరు అనుకోవచ్చు. కృష్ణ జీవన్ ఇద్దరు నిద్రపోతున్నారండి. ఇంకా లంచ్ టైంకి వాళ్ళిద్దరిని ఎంత లేపినా లేవలేదు. ఇంకా నేను ఒక్కదాన్ని అయితే లంచ్ చేసేసాను. అయితే ముందు రోజు పూరికి చేసిన ఆలూ కర్రీ ఉన్నింది కదా, అది నంజుకొని పెరుగు పచ్చడి నంజుకొని అయితే లంచ్ కంప్లీట్ చేసేసాను. తర్వాత వచ్చేసి బియ్యం కడిగిన నీళ్లు పక్కన తీసి పెట్టానండి ఒక గిన్నెలో. ఒకసారి ఈ గిన్నెల్లో కూడా ఒకసారి మరిగిచ్చేసేస్తే, అంటే చాలా రోజులు అయింది కదా వాడక, ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను అనుకో మళ్ళీ రెగ్యులర్గా వాడుకోవచ్చు కదా అని చెప్పి ఆ బియ్యం కడిగిన నీళ్ళు ఇందులో పోసేసి ఒక్క పొంగు వచ్చేంత వరకు మరిగిచ్చేసాను. తర్వాత ఇంక ఇది చల్లారాక ఈ నీళ్ళని పడేసేసి శుభ్రంగా రెండు బౌల్స్ కూడా కడిగేసి ఆరబెట్టేసేసుకుంటే పొద్దున్నే పప్పుకు కానీ లేదా కూరకు కానీ ఈ మూకుళ్ళు వాడుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా ఇవి రెండు అయితే క్లీన్ చేసి పెట్టాను. ఇంకా పెద్ద గిన్నె అయితే తీయలేదులేండి, అది కూడా అంత అవసరం అయితే తీద్దాంలే అని చెప్పి అనుకున్నాను. ఇవి రెండు అయితే క్లీన్ చేసి పెట్టాను. అక్కడి నుంచి కట్ చేసేస్తే సాయంత్రం అయిపోయింది. మా వారు ఇంకా గుడికి అయితే బయలుదేరుతున్నారు. ఇంకా ఆయన రెడీ అయ్యి గుడికి బయలుదేరుతుంటే కృష్ణ అల్లరి చేస్తున్నాడండి. బయటికి తీసుకెళ్ళమని చెప్పి అడుగుతూ ఉంటే అలా అడగకూడదమ్మా, ఇలా ఎక్కి వెళ్ళిపోవాలమ్మా అని చెప్పి కాసేపు కవ్విస్తూ ఉంటాడు. కనిపించడు కానీ కృష్ణ కనిపించని అల్లరి చేస్తాడండి. చూడ్డానికి మాత్రం చాలా డీసెంట్ బాయ్ లాగా కనిపిస్తాడు. కానీ అసలు చెప్పాలంటే జీవన్ కన్నా కృష్ణ ఎక్కువగా అల్లరి చేస్తూ ఉంటాడు. కానీ కనపడదు, కనపడని అల్లరి చేస్తూ ఉంటాడు వీడు. ఇంకా సరే మొత్తం మీద కాసేపు ఆట పట్టించాడు. ఇంకా మా వారేమో టైం అయిపోతుంది, లేట్ అవుతుంది, చీకటి పడితే ఏంటంటే అక్కడ పొలాల దగ్గర కళ్ళల్లో పురుగులు పడతాయండి, అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. స్పెట్స్ పెట్టుకున్నా కూడా స్పెట్స్లోంచి కూడా పడే ఛాన్స్ ఉంటుంది ఒక్కొక్కసారి. అందుకని చెప్పి తొందరగా బయలుదేరి గుడికైతే వెళ్ళొస్తూ ఉంటారు. ఇంకా ఆయన అయితే బయలుదేరారు. ఇంకా వీడికేమో తోచట్లేదు ఏమి, జీవన్ ఏమో ఆడుకోవడానికి వెళ్ళాడు. కృష్ణ కూడా పడుకొని లేచి అన్నం తినరా అంటే నాకు వద్దు, ఇంకా ఒకేసారి నైట్ తింటాను, పాలు కలిపిచ్చేసాయి అన్నాడండి. ఇంకా వాడికి పాలు కలిపిచ్చేసాను. వాడు తాగేసిన తర్వాత ఇంకా ప్రాజెక్ట్ వర్క్లు ఉన్నాయి, వర్కులు చేసుకోవాలమ్మా అన్నాడు. సరే అయితే నువ్వు చేసుకో, నేను బట్టలు ఆరేయడానికి వెళ్తాను అంటే నాతో పాటు వాడు కూడా పైకి వచ్చాడండి. కాస్త కబుర్లు చెప్పుకుంటూ ఇంకా అలా వచ్చేసాడు. ఇంకా ఇద్దరము కలిసి బట్టలన్నీ కూడా ఆరేసాము. పైన ఏంటంటే కొంచెం ఎండ బాగా వస్తుంది, కొంచెం ఇలా ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు నేను పైన వేసేస్తూ ఉంటాను. పైన అత్తయ్య వాళ్ళు వచ్చేసి అటు సైడ్కి ఎండ బాగా వస్తుంది వాళ్ళకి, అటు సైడ్ బాల్కనీకి కూడా వాళ్ళు అటు ఆరేసుకుంటారు కాబట్టి ఇక్కడ వేసుకున్నా కూడా నో ప్రాబ్లము. అప్పుడప్పుడు అందుకే నేను ఇక్కడ బట్టలు అయితే ఇక్కడ ఆరేసేస్తూ ఉంటాను. మీరు అడిగారు కూడా కామెంట్లలో, మీ పక్కన వాళ్ళు పైన వాళ్ళు ఎవరు ఉండరా అని అడిగారు. ఉంటారండి, అందరూ ఫ్యామిలీసే ఉంటారు. కాకపోతే వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు అంత ఎక్కువగా మాట్లాడుకునేదని ఏమి ఉండదు. కాకపోతే అత్తయ్య వాళ్ళని నేను మన ఛానల్లో ఇంట్రడ్యూస్ చేశాను, కొన్ని వీడియోస్లలో ఉన్నారు, మీరు చూసే ఉండుండొచ్చు బహుశా. ఈసారి ఎప్పుడైనా కూడా మళ్ళీ అవకాశం వస్తే తప్పకుండా ఇంట్రడ్యూస్ చేస్తానులేండి. ఇంకా బట్టలన్నీ కూడా నేను వాడు కలిసి కొంచెం పొడుగ్గా ఉన్నాడు కదా, వచ్చాడు కదా అని చెప్పి అన్నీ వాడికి ఇచ్చేసి వాడి చేత అయితే ఆరేపిచ్చేస్తున్నాను. నేనేమో సరిగ్గా ఆ మడతలన్నీ తీసి ఇచ్చేస్తే వాడు వేసేస్తున్నాడు. హైట్ ఉంటే ఇదేనండి, హైట్ ఉన్న వాళ్ళని చూస్తే పని చేపిచ్చేసేసుకోవాలి అనని. ఎవరు లేకపోతే నేనే చేసుకుంటాను, వాడు వచ్చాడు కదా అని చెప్పి ఇంకా ఎవరే నువ్వు హైట్ ఉన్నావు కదా నువ్వు ఆరేసేయి కాస్త అని చెప్పి అన్నీ నేను మడతలు తీసి దులిపేసి చక్కగా వేసి ఇస్తే వాడు ఆరేసేస్తున్నాడు. మొత్తం మీద ఇద్దరం కలిసి ఆ 10 నిమిషాలు అయ్యే పని 5 నిమిషాల్లో అన్నట్టుగా కలిసి చేస్తే ఇద్దరం కలిసి బట్టలన్నీ ఓ 2 నిమిషాల్లో ఆరేసేసి వచ్చేసాము. తర్వాత వాడేమో హోంవర్క్లు అదే ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా నేను వచ్చేసి వాకింగ్ అయితే డాబా మీదకి వచ్చేసాను. కంటిన్యూగా వాకింగ్ అయితే చేస్తున్నానండి. అంటే అదేమి చెప్పాను కదా ఆల్రెడీ, దేని గురించో కాదు, నాకు మెయిన్ పీసీఓడి ప్రాబ్లం తగ్గాలి అనేది ఒక ధ్యేయంగా పెట్టుకొని నేను వాకింగ్ అయితే స్టార్ట్ చేశాను. వెయిట్ లాస్ కన్నా ముందు నాకు ఎక్కువగా మైండ్లో అది ఉంది. మరి ఇంకా 40 రాకుండానే మోనోపాజ్ స్టేజ్ అంటున్నారు, నాకు ఏది అర్థం కావట్లేదు. సరే చూద్దాం, ఒకటైతే స్టార్ట్ చేశాను కదా, అది ఆపకూడదు అని చెప్పి నేను వీడియోలో షేర్ చేసినా చేయకపోయినా కంటిన్యూగా వాకింగ్ అయితే నేను చేస్తున్నాను, మానట్లేదు. ఎందుకంటే నా హెల్త్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్, నాతో పాటు నా ఫ్యామిలీకి ఇంపార్టెంట్ కాబట్టి నేను అదైతే అసలు మానట్లేదు. ఇంకా వాకింగ్ కంప్లీట్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కిందకు వచ్చాను. వచ్చే వరకు ఇగో ఇక్కడ చూడండి, ఇద్దరు రాసుకుంటున్నారు. కుర్చీలో బట్టలు చూడండి, అవన్నీ మడత పెట్టే బట్టలు. వాళ్ళకి ఏదో కావాలని చెప్పి మొత్తం కింద పడేశారు. కృష్ణ చొక్కా కోసం తీసుంటాడు నాకు తెలిసి. అన్నీ కింద పడిపోయాయి, ఇంకా అవి అలా వదిలేశారు. అవి తీసి మళ్ళీ పైన కూడా వేయలేదు. ఇప్పుడు ఆ బట్టలన్నీ కూడా మడత వేయాలి నేను. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి ఏమైనా చెయ్యాలా అంటే ఇద్దరు ఏమొద్దు, ఆ రైస్ ఉంది కదా, మధ్యాహ్నం తినలేదు కదా ఇద్దరూను, అది తినేస్తాము అని చెప్పనైతే అన్నారు. ఇంకా నేను కూడా వాళ్ళని మధ్యాహ్నం లేపి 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 నా లంచ్ కూడా నేను 4కి తిన్నాను, 3:30 ఆల్మోస్ట్ 3:30కి తిన్నాను. ఇంకా నాకు కూడా హెవీగా ఉంది, నేను ఏమీ తినను అని అయితే డిసైడ్ అయిపోయాను నేను. ఇంకా మా వారు కూడా ఏమీ తినరు కాబట్టి మేము ఇద్దరము జావ పెట్టుకొని తాగేద్దాం అనుకున్నామండి. పిల్లలేమో ఆ లంచ్ తినేస్తారు. లంచ్ కాస్త డిన్నర్ అయిపోయింది ఈరోజు మా ఇంట్లో. సండే రోజు మధ్యాహ్నం లంచ్ కోసం అని చేసింది రాత్రి డిన్నర్కి అయ్యింది. చూడండి అంత టేస్టీగా అంత బాగా వేడి వేడిగా లంచ్ ప్రిపేర్ చేస్తే పిచ్చిమొహాలు ఇద్దరూ తినలేదండి. ఇంక ఇప్పుడు నైట్ డిన్నర్కి తినేస్తాం కదా అని అయితే అంటున్నారు. సరే ఓకే అని చెప్పనని రేపటికి కూర అయితే కట్ చేసుకుంటున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. బాయ్.